గత 5 సంవత్సరాలుగా వీళ్ళు చేసిన పాపం ఏదైతే ఉందో అది బయటపడింది. చంద్రబాబు నాయుడు గారు సీఎం అవ్వంగానే మొదటి నుంచి చెప్తూనే వచ్చాం, వాళ్ళు కూడా చెప్తూనే వచ్చారు, ఏదో తేడా కొడుతుంది, లడ్డూలో తేడా కొడుతుంది అని మీరు కరెక్ట్గా ఇస్తున్నారా లేదా అని చెప్తూనే వచ్చారు. కానీ ఎవరు వినలేదు. కానీ అధికారం వచ్చిన తర్వాత వెంటనే సీఎం గారు వెంటనే ఆదేశాలు ఇచ్చారు, ఇది లడ్డు టెస్టింగ్కి పంపించండి అని చెప్పడం జరిగింది. ఆ తర్వాత బయటపడింది ఏంటంటే, ఎంతో మనము అసలు తిరుపతి వెళ్తే ఒక లడ్డూని తీసుకొచ్చి దానికి పూజ చేసిన తర్వాతే మనం అందరికీ కూడా ఆ లడ్డూని ఇస్తాం. అట్లాంటి లడ్డూలో గోమాంసం, హిందువులకు గో అంటే దేవుడితో సమానం. ప్రతిరోజు మనకు గో కనిపిస్తే గోపూజ చేస్తాం. అలాంటిది లడ్డూలో గోమాంసం కానీ, లేకపోతే పంది మాంసం కానీ, లేదంటే చాప నూనె కానీ ఉంది అంటే ఇది ఎంత బాధాకరం. ఈ లడ్డు అనేది అందరూ తింటారు, కేవలం హిందువులే కాదు ముస్లిమ్స్ కూడా ఎవరైనా లడ్డు తెచ్చిస్తే తింటారు. వాళ్ళు పంది మాంసాన్ని తినరు, వాళ్ళకు పాపం, పంది మాంసం తింటే పాపం. అలాంటిది ప్రతి ఒక్కరు కూడా ఈ దేశం కాదు మొత్తం ప్రపంచంలోనే ప్రతి ఒక్కరు కూడా వ్యతిరేకిస్తున్నారు. నిన్న మరి సీఎం గారు తిరుపతికి వస్తాను, నేను తిరుపతికి వస్తాను అని అండ్రి. ఎందుకు వస్తాడండి తిరుపతికి? ఏం చూసుకొని వస్తారు? 5 సంవత్సరాలు నాటకాలు వేసా తిరుపతికి వచ్చి, మరి ఇప్పుడు మళ్ళా కొత్త నాటకం తిరుపతికి వస్తాను అని. నిజంగా ఆయనకు దేవుడు పైన నమ్మకం ఉంటే మరి తిరుపతి కొండ ఎక్కి రావచ్చు, ఎందుకెక్కడు ఆయన? డిక్లరేషన్ అనేది ప్రతి ఒక్కరము సంతకం చేస్తాం. ఇప్పుడు ఈరోజు నేను మక్కాకో లేకపోతే జెరూసలంకో పోవాలి అంటే వాళ్ళ రూల్స్ ఫాలో అవ్వాల్సిందే. నన్ను రానివ్వకపోతే నేను రాను, ఖచ్చితంగా ఎవరైనా సరే రూల్స్ ఫాలో కావాల్సిందే. అట్లాంటిది నిన్న ప్రెస్ మీట్ చూస్తే అంతకన్నా ఘోరమైన ప్రెస్ మీటింగ్ ఎక్కడైనా ఉందా? 4 గోడల మధ్యలో నేను బైబిల్ చదువుతాను ఎస్ అని అంటారు. అరే నువ్వు ఏ మతము ఏ కులము అనేది నువ్వు చెప్పడానికి ఎందుకు ఆలోచన చేస్తున్నారు? అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు మీరు, జగన్మోహన్ రెడ్డి గారు, పులివెందుల ఎమ్మెల్యే, ఎందుకు ఆలోచన చేస్తున్నారు? ఎస్, నేను 4 మధ్యలో బైబిల్ చదువుతాను, బయటికి వస్తే హిందువుగా నటిస్తాను, లేదంటే ముస్లింగా నటిస్తాను అని చెప్తారు ప్రెస్ మీట్. నీకు నిజంగానే నమ్మకం ఉంది అంటే, నీ దేవుడి పైన నమ్మకం ఉంటే గొప్పగా చెప్పుకో, అవును నేను క్రైస్తవుణ్ణి, నేను జీసస్ క్రైస్ట్ని నమ్ముతానని గొప్పగా చెప్పుకోకుండా ఇదేందండి? మళ్ళా అంటాడు ఏ మతం నీది అంటే మానవత్వం అంట.
మానవత్వం అనే మతం ఏదో మరి కొత్తగా వచ్చింది. మానవత్వం అనే మతం ఎక్కడ పోయింది ఆ మానవత్వము? 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక డాక్టర్ని చంపితే మానవత్వం ఎక్కడుంది? మా నంద్యాలలో 4 ముస్లిం కుటుంబం సూసైడ్ చేసుకొని చనిపోయారు. చనిపోతే మరి మానవత్వం ఎక్కడ పోయిందండి మన ముఖ్యమంత్రి గారికి? లేదంటే ఎమ్మెల్సీ డ్రైవర్, ఒక ఎస్సీ కులానికి సంబంధించిన ఒక డ్రైవర్ పాపము హత్య చేస్తే ఎక్కడ పోయింది? ప్రీతిబాయ్ వాళ్ళ కుటుంబము 5 సంవత్సరాల నుంచి పాపం ముఖ్యమంత్రి ఆఫీస్లో అసలు అపాయింట్మెంట్ దొరక్క పాపం ఆ తల్లి నాకు న్యాయం చేయండి అని అడుగుతుంటే ఎక్కడ పోయింది మానవత్వము? నిన్న ప్రెస్ మీట్ పెట్టి నా కులం కొత్తగా, ఈయన కులం కొత్త కులం, మతం కొత్త మతం, మానవత్వము అని అంటారు. సిగ్గుపడాలండి అట్లాంటి వాళ్ళు. అది కూడా రెడ్డి అని ఒక తోక తగిలించుకొని, రెడ్డిగా నేనే సిగ్గుపడుతున్నా. మా రెడ్లకు ఇప్పుడైనా కళ్ళు తెరవండి అయ్యా, ఇప్పుడైనా కళ్ళు తెరవండి. అసలు రెడ్లకు ఓట్లేయండి, అసలు రెడ్లను నమ్మండి, అంతేగాని ఈ దొంగ రెడ్లను నమ్మద్దండి. ఎవరో రెడ్డి అని తగిలించుకొని మేం రెడ్లము అంటే రెడ్డి అయిపోతారా? దయచేసి ఇప్పుడైనా కళ్ళు తెరుచుకొని ఎవరు రెడ్లు ఎవరు దొంగ రెడ్లు కొంచెం కళ్ళు తెరుచుకొని చూడండి. ఇట్లాంటి రెడ్లను, ఇట్లాంటి దొంగ రెడ్లను మళ్ళీ రానియద్దండి.